తిరుమలలో వెంకటేశ్వర స్వామి చేతులకున్న ఈ ఆభరణాలు ఎలా వచ్చాయో తెలుసా? ఒకసారి గజపతి వీరనరసింహదేవ అనే విజయనగరంకు చెందిన రాజు తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని చాలా పరవశం చెందుతాడు. కానీ స్వామివారి వైభవంకు తగ్గట్టుగా ఉన్న ఒక గోపురం లేదని ఒక పెద్ద గోపురాన్ని నిర్మించడం మొదలు పెడతాడు. ఆ నిర్మాణం మధ్యలోనే ఉన్నప్పుడు ఆ రాజు కలలోకి సర్పం రూపంలో ఉండే ఆదిశేషుడు వచ్చి, నువ్వు ఒక పెద్ద గోపురం నిర్మించాలనుకోవడం మంచిదే, కానీ ఈ తిరుమల కొండ నా దేహం, నువ్వు ఇంత పెద్ద గోపురం నిర్మించడం వలన అది మరింత బరువుని నా మీద పెడుతుంది. ఇది ఇంకా ఎవరికి చెప్పుకోవాలో తెలియక నా స్వామివారితోనే నేను వెళ్ళి చెప్తా అని అంటూ ఆ సర్పం వెంకటేశ్వర స్వామి కుడి చేతికి చుట్టుకుంటుంది. మరుసటి రోజు ఆ రాజు పండితులతో ఈ కల గురించి చెప్తాడు. అప్పుడు పండితులు ఈ నిర్మాణాన్ని మధ్యలోనే ఆపేయమని, అలాగే ఆదిశేషుడి రూపంలో ఒక ఆభరణం చేయించమని అడుగుతారు. దాంతో తన కల్లో వచ్చినట్టుగానే ఒక ఆభరణం చేయించి వెంకటేశ్వర స్వామి కుడి చేతికి పెట్టిస్తాడు. కొన్ని సంవత్సరాల తర్వాత రామానుజుల వారు ఎడమ చేతికి కూడా అలాంటి ఆభరణాన్ని చేసి పెట్టిస్తారు. అందరూ చెప్పండి గోవిందా గోవిందా.